హాయ్ అండి, అందరికీ శుభ మధ్యాహ్నం. సో మనకైతే చెప్పుకున్నాం కదా ఫర్దర్ వీడియోలో, అంటే దీపావళికి అంటే 20th ఏ విధంగా వాతావరణం ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. సో ప్రజెంట్ ఏ విధంగా ఉంది, సో రేపు ఎలా ఉండబోతుంది, అదేవిధంగా సాటర్డే, సండే, మండే కూడా ఈ 3 డేస్ ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. మ్యాక్సిమం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో రేపటి నుంచి మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఇంకా స్టార్ట్ అవుతాయి మళ్ళీ. సో ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ నిన్న ఈరోజు కూడా మనకి తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షం అనేది ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో పడడం జరిగింది. ప్రజెంట్ కూడా పడుతుంది. సో మధ్యాహ్నం కూడా ఇంకా పడే ఛాన్సెస్ ఉన్నాయి కొన్ని చోట్ల. అయితే రేపు ఏ విధంగా ఉంటుంది, ఎల్లుండి ఏ విధంగా ఉంటుంది, సో అదేవిధంగా మండే దీపావళి రోజు కూడా ఏ విధంగా వర్షం అనేది ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. మరి ప్రజెంట్ మనం చూసుకుంటే దక్షిణ కోస్తాలోని మనకు తిరుపతి, అదేవిధంగా వెంకటగిరి, నెక్స్ట్ రాపూరు, రాజంపేట దగ్గర ప్రజెంట్ అయితే మనకి 1:30 నుంచి 2-3 వరకు మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షం పడడం జరుగుతుందండి. ఇక్కడ చూడొచ్చు క్లియర్గా. సో అదేవిధంగా మనకి ఎక్కువ మొత్తంలో వర్షం అయితే ప్రజెంట్ అయితే పడుతుంది వెంకటగిరి, అదేవిధంగా రాజంపేట. నెక్స్ట్ 1 అవర్లో కూడా ఇంకా కురిసే అవకాశం అయితే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇక చిత్తూరు, తిరుపతి ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ పడడం జరుగుతుంది ప్రజెంట్, ఇంకా పడే అవకాశం అయితే ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా వర్షాలు అనేవి ఇంకా ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఇక రేపు 18వ తారీఖున మనం చూసుకుంటే ఎక్కువ మొత్తంలో ఉత్తరాంధ్రలోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది రేపు. సో సోంపేట, ఇచ్చాపురం, టెక్కలి, పలాస, అదేవిధంగా పల్లాకముడి, ఇక పాలకొండ, రాజాం, పార్వతీపురం, బొబ్బిలి, శ్రీకాకుళం, విజయనగరం, చిట్టివలస, అదేవిధంగా గజపతి నగరం, విశాఖపట్నం, చోడవరం, సబ్బవరం, అదేవిధంగా పిఠాపురం, నర్సీపట్నం, తుని, ఇవన్నీ కూడా మనకి కాకినాడ, నెక్స్ట్ మనకి రాజమహేంద్రవరం, మండపేట, అమలాపురం, యానం, రంపచోడవరం, ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే రేపు కురిసే అవకాశం అయితే ఉంటుంది. రేపు మధ్యాహ్నం ఎక్కువ మొత్తంలో మనకి శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, పైడి భీమవరం, నెక్స్ట్ మనకి చింతలవలస, సబ్బవరం, అదేవిధంగా అనకాపల్లి, ఎలమంచిలి, రాజుపేట, ఇవన్నీ కూడా కాస్త మోస్తారు వర్షం కురిసే అవకాశం అయితే రేపు మధ్యాహ్నం నుంచి ఉండబోతుందండి. సో అదేవిధంగా రేపు ఈవినింగ్ కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. రేపు నైట్కి మళ్ళీ బొబ్బిలిలో ఒక మోస్తారు వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుంది అని చెప్పేసి చూడొచ్చు. అదేవిధంగా రేపు మధ్యాహ్నం మనకి ఎంటైర్ దక్షిణ కోస్తా అంటూ చూసుకుంటే ఇక్కడ ఏలూరు నుంచి చూస్తే ఏలూరు, విజయవాడ, చీరాల, నర్సారావుపేట, దర్శి, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, తిరుపతి, చిత్తూరు, అదేవిధంగా మన రాయలసీమ జిల్లాల్లో కూడా మదనపల్లి, ఇవన్నీ కూడా హిందూపూర్, కదిరి, పులివెందుల, కడప, ప్రొద్దుటూరు, అనంతపూర్ ఇవన్నీ కూడా, రాయదుర్గు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది రేపు కూడా. ఇక ఎల్లుండి కూడా మనకి అదే మాదిరిగా ఎల్లుండి మధ్యాహ్నం నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే ఎంటైర్ ఆంధ్రాలో ఉన్నాయండి. సో ఎక్కువ మొత్తంలో మనకి ఉత్తరాంధ్రలో ఎక్కువగా ఉంటాయి. సో అదేవిధంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే మనకి రాయలసీమ జిల్లాలో కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది, ఎంటైర్ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో. సో ఫర్దర్గా మనకి మండే దీపావళి రోజు కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్రలో ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు మనం, ఉత్తరాంధ్రలో దీపావళి మధ్యాహ్నం మనకైతే ఆల్రెడీ మార్నింగ్ నుంచి పడతా ఉంటుంది చిన్న చిన్నగా లైట్గా. సో ఈవినింగ్ వచ్చేసరికి కాస్త ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంది అని చెప్పేసి చూడొచ్చు. ఇంకా ఫర్దర్గా చేంజెస్ అవ్వచ్చు, ఎందుకంటే ఇంకా మండే కాబట్టి. ఇక్కడ చూస్తే సోంపేట, టెక్కలి, బొబ్బిలి, విజయనగరం ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది దీపావళి రోజు కూడా. సో ఇక అమలాపురం, రాజమహేంద్రవరం, రంపచోడవరం, ఏలూరు, మచిలీపట్నం, అదేవిధంగా చీరాల, ఒంగోలు, దర్శి, కనిగిరి, మార్కాపూర్, ఆత్మకూరు, నంద్యాల, గిద్దలూరు ఇవన్నీ కూడా మనకి దీపావళి రోజున మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 6 లోపల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక రిమైనింగ్ అంతా కూడా తేలికపాటి వర్షాలు మ్యాక్సిమం ఉండే అవకాశం అయితే ఉంటుంది. కడప, రాయచోటి, కదిరి, మదనపల్లె, తిరుపతి, కోడూరు, చిత్తూరు ఇవన్నీ కూడా, రాయదుర్గు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఏదైనప్పటికీ కూడా రేపటి నుంచి మళ్ళీ ఎంటైర్ ఆంధ్రాలో వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇక తుఫాన్ అయితే రావడం జరుగుతుంది. ఒక అల్పపీడనం అనేది ఏర్పడడం జరిగింది బే ఆఫ్ బెంగాల్లో. సో దాని మీద నెక్స్ట్ అప్డేట్ ఇద్దాం. ప్రజెంట్ అయితే ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే నెక్స్ట్ 22, 23, 24 తేదీల్లో కూడా ఉండబోతున్నాయి. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, సైక్లోన్ సంబంధించి పూర్తి అప్డేట్ మళ్ళీ ఇద్దాం. సో ప్రజెంట్ అయితే దీపావళి వరకు ఇదండి ఉన్నటువంటి వాతావరణం. సో మ్యాక్సిమం మనకి 3 డేస్ అంటే రేపటి నుంచి కూడా మనం ఏదైతే ప్రీవియస్గా చెప్పుకున్నామో ఈ 3-4 డేస్ మనకి ఎండలు ఎక్కువ మొత్తంలో ఎక్కుతాయని అదేవిధంగా ఉంది. సో రేపటి నుంచి మళ్ళీ వెదర్ కండిషన్స్ మారుతున్నాయి కాబట్టి వర్షాలు అనేవి రేపటి నుంచి మళ్ళీ పడతా ఉంటాయి అన్నమాట. సో దీన్ని కొద్దిగా రైతు సోదరులు గమనించండి. సో ఎవరైతే మొక్కజొన్నకు సంబంధించి చాలామంది రైతు సోదరులు అడగడం జరుగుతుంది. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో, Weather News For Andhra.